జాయలుకాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి పార్కు నిర్మాణం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే సింధురారెడ్డి తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోటి లక్షలతో పార్కు నిర్మాణానికి జాయలుకాస్ సంస్థ చేయుతనీయడం అభినందనీయమని హర్షం వ్యక్తం చేశారు అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని రెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి ఆర్డీఓ శ్రీమతి సువర్ణ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు பல்குதுங்க மிருபாய் கொது சைரண்ணா ஃபன் செட்டிங் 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 டெம்பரரி ஆந்தே சார் சின்ன가 பாட் பண்ண வேண்டியது வந்து should be there ఆఫీసులు మన మీద ఇప్పటికీ అలాగే ఉన్నాయనే దానికి పెద్ద పెద్ద కంపెనీల నుంచి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారు అనే దానికి ఇదే ఒక లైవ్ ఎగ్జాంపుల్ గా మనం భావించుకోవాలి ఎక్కడ కేరళలో ఉన్న జాయ్ సార్ వచ్చి ఇక్కడికి మన పుట్టపర్తిలో మనకి ఇది శాంక్షన్ చేసి ఇవ్వడం అంటే నేను అనుకోని కూడా లేదు కేరళ కనెక్షన్ నాకు ఇది ఇక్కడ లైఫ్లో ఇక్కడ పనికి వస్తుంది అని చెప్పి కానీ చాలా ఆనందం స్వామివారి హండ్రెడ్ బర్త్డే సందర్భంగా జాయాల్కాస్ ఫౌండేషన్ నుంచి ఒక మంచి బ్యూటిఫుల్ పార్క్ మన పుట్టపర్తిలో ఎప్పటికీ మనము ఫౌండేషన్ ఫౌండేషన్ని స్వామివారిని గుర్తుండిపోయేలా ఒక మంచి పార్క్ ఇక్కడ రెడీ అవుతుంది పిల్లలకి పెద్దలకి సాయంత్రం టైంలో మేడం చెప్పినట్టు బెంచ్లు ఇంకా దొరుకుతాయి అన్నీ దొరుకుతాయి ఆడుకోవడానికి ఇంకా అన్నీ కూడా ఒక మంచి వాతావరణం ఇక్కడ క్రియేట్ అవుతుంది రెండు నెలల్లోనే దీనికి ముందుకొచ్చిన ఈ ఏజెన్సీ బాలాజీ ఏజెన్సీకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్ మీరు కూడా ఎక్కడున్న కృష్ణ గారు ఆయనే ఈ ప్రో ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయబోతున్నారు సో బ్యూటిఫుల్ పార్క్ దాని మీద మీ పేరు కూడా ఉంటుంది సార్ ఎప్పటికీ నిలిచిపోయేలాగా థ్యాంక్ యూ సో మచ్ కోటి ఇరవై లక్షలు అంటే చిన్న విషయం కాదు ముందుగా జాయ్ సార్కి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చర్తి హండ్రెడ్ బర్త్ డే స్వామివారి హండ్రెడ్ బర్త్డే కాకుండా ఇంకా మిగతా దాంట్లలో కూడా డెవలప్ అయ్యి మన నియోజకవర్గం నంబర్ వన్ నియోజకవర్గంగా మారాలి అని నేను మీ ఆశీస్సుల్ని యూ ఈ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేయాలి పుట్టపడితే మా కుటుంబంగా పల్లె వేరు పుట్టపర్తి వేరు కదనే విధంగా తయారు కావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టాను దాంట్లోనే భాగంగా ఒకటి ఆలోచన చేస్తాం చిత్రావతి నీళ్ళు పోతున్నాయి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడితే ఊర్లేకి నీటి సరఫరా బాగుంటుంది అందంగా కూడా ఉంటుంది చాలా మందికి చూసేదానికి అని చెప్పి పదహైదు కోట్ల రూపాయలు పెట్టి అప్పట్లోనే ఈ చెక్ డ్యామ్ కట్టే కట్టినామని చెప్పి మీరు గుర్తు చేస్తున్నాం పుట్టపర్తిలో శ్రీ భగవాన్ సత్యసాయి బాబు ఉత్సవాలు జరిగేదానికి ముఖ్య కార్యక్రమాలు మన ఎమ్మెల్యే పల్లి సుందరెడ్డి గారు శాసనసభలో ప్రస్తావిస్తూ శ్రీ భగవాన్ సత్యసాయి బాబు గారు ఈ మానవాళికి చేసిన సేవలు మరుగులేనివి మరుగురానివి కాబట్టి శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండుగగా నిర్వహించాలని చెప్పి నిండు శాసనసభలో ప్రస్తావిస్తే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు అమ్మాయిని పిలిచి అమ్మ జీవో ఇస్తున్నామని చెప్పి పల్లె సింధురారెడ్డి పేరుతో జీవోలు మామూలు పేరుతో రావు ఆ పల్లె సింధురెడ్డి అభ్యర్థుల మేరకు శత జయంతి ఉత్సవాలు ఇస్తున్నామంటే పల్లె సింధూరెడ్డిని ప్రత్యేకంగా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడుతున్న కృష్ణ గారికి ఈ జో గారికి ఆయన ఓనర్ ఆయన ప్రత్యేకమైన అభినందన తెలియజేయాలి ఎందుకంటే ఆయన పిలుస్తాం ఓపెనింగ్కు తప్పకుండా ఇక్కడ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు డిఎస్పి గారు అడిగారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సీసీ కెమెరాస్ వల్ల సేఫ్టీ ఇంపార్టెంట్ అది చెప్పి అదే మన రత్నాగర్ గారిని అడిగారు ఆయన కూడా గా ఒక రెండు రోజుల కోటి పది లక్ష రూపాయలు శాంక్షన్ చేస్తానని చెప్పారు ఆయన కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం నేను ఇక్కడ మన జోయాలకాస్ అనంతపురం మనకి అక్కడ రెండు షోరూమ్స్ ఉన్నాయి అక్కడ మేనేజర్ గా చేస్తుంది సో ఈ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ అనేది మన సింధూరా మేడం అండ్ మన రైతాస్ గారు ఎందుకంటే మేడం ఆల్రెడీ మన ఓనర్ జోయి సార్ నే ముద్దు నుంచి పరిచయం మనం కేరళ సార్ పరిచయం ఉంది సో మేడం ఇలాగ ఒక మన పుట్ట డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయాలి బాగా ఏదైనా చేయాలి అని సార్తో అడిగేటప్పుడు సార్ ఇంకా ఏ ఆలోచించకుండా ఇలాగ అమౌంట్ అనేది పాస్ చేశారు సో మీరందరూ కూడా ఇది అసలే మీకోసం పుట్ట జనాల కోసం చేస్తున్నారు మేము ఇప్పటికీ